మనమంటే ఏమిటో తెలుసుకున్నా మనుషులము అని. ఏం చేస్తే మనుషులు అవుతామో తెలుసుకున్నాం మనం. ఆలోచనని ఆచరణలోకి తెచ్చుట, ఆ ఆచరణ ద్వారా సమాజాన్ని కుట్టుట, అనేక వర్గాలుగా చీలి ఉండేటటువంటి ఒక సమాజాన్ని ఒక స్నేహభావంతో ప్రేమ భావంతో ఒక చోటికి తేగలిగేటట్లుగా మనిషి తన ఆచరణని ఆయా వ్యక్తులతోటి సాగించే ప్రవృత్తిని సాగించగలిగితే అది మానవ జీవితపు కర్తవ్యం అవుతుంది అని మనం చెప్పుకున్నాం. ఎలా అవుతాం మనం, దాన్ని ఎలా సాధించగలుగుతాము, ఇది కూడా మనకి తెలియాలి కదా. ఆశయాలుంటాయి, ఆశలుంటాయి, కానీ మన ఆశలన్నింటినీ మనం పొందడానికి వీలుండదు. ఆశయాల కోసం కృషి చేస్తే వాటిని సాధించే అవకాశం మనకి ఏర్పడవచ్చు. మన ఆశయాలన్నింటినీ కూడా సాధించాలంటే మనం ఏం చేస్తే అవుతాము? దీనికి వేదాలు ఒక సమాధానం చెప్పాయి. నువ్వెప్పుడూ కూడా చేసేటటువంటి పనిని సాధించగలిగిన వాడివి కావాలా? అలా కావాలి అనంటే దానిని నీకు అందుకోగలిగే అవకాశాన్నిచ్చే మహనీయుల యొక్క మార్గదర్శనం కావాలి సుమా. ఏది తెలియాలన్నా మనకి వెనకాతల ఒక గైడెన్స్ కావాలి, ఒక నేతృత్వం కావాలి, ఒక మార్గదర్శనం కావాలి, మనల్ని నడిపించేటటువంటి వ్యక్తి కావాలి. ఆ నడిపించేటటువంటి వ్యక్తులు రకరకాలుగా ఉంటారు. మన నాయకుడు అంటాం మనం, లేదా నేతలు అంటాం, లేదా ఆచార్యుడు అంటాం మనం. జీవితంలో నడిపేవారు కొందరు ఉంటారు. చిన్నప్పుడు మనకి మాటలు నేర్పి, నడక నేర్పి మనందరినీ కూడా ఒక వ్యక్తిగా సమాజంలోకి చూపించగలిగినది అమ్మ. మనకి జన్మనిచ్చి మనకి మాటలు నేర్పింది, ప్రాణం పోసింది, హితాన్ని చెప్పి మనకి మంచి చెడుగుల్ని గరుపుతాడు మన తండ్రి.
వీరిద్దరూ మనకి చేసేటువంటి ఉపకారం ఈ శరీరాన్ని జాగ్రత్తగా వాడుకోవడం ఎట్లా, ఇది మనకి నేర్పిస్తారు. అయితే శరీరం ఒక్కటే కాదు కదా మనం అంటే, ఈ శరీరంలో మనం ఉన్నాం, మనకు ఒక జ్ఞానం కూడా ఉంది, తెలివి ఉంది మనకందరికీ. ఏదో తెలుసుకోగలుగుతున్నాం, తెలుసుకున్న దాన్ని స్మరించగలుగుతున్నాం. కొన్ని కొన్నిటిని మరిచిపోవాలి అని అనుకుని ప్రక్కకి పెట్టేస్తాం, కొన్నిటిని మరవకూడదని స్థిరంగా లోపలుండేటట్టు మనం చేసుకుంటాం. కొత్తవి తెలుసుకోవడం, ఉన్న వాటిని స్మరించగలగడం, స్మరించిన దానిని కొన్నిటిని ఆచరించడం, కొన్నిటిని తీసి ప్రక్కకి జరపడము, ఇది జీవితంలో మనం జ్ఞానంతో చేస్తున్నాం. ఈ జ్ఞానాన్ని మనకి సవ్యంగా వాడుకోగలిగే యోగ్యతని ప్రసాదించేటటువంటి వ్యక్తిని కూడా మనం తండ్రి అని అంటాము. ఈ తండ్రినే ఆచార్యుడు అని మనం అంటాము. ఆచార్యుడంటే మనకి జ్ఞాన జన్మని ప్రసాదించువాడు. ఇది కూడా ఒక జన్మే, కానీ ఈ జన్మ భౌతికమైనటువంటి జన్మ అంటాం దీన్ని. ఎందుకంటే ఇది భూతాలతోటి ఏర్పడ్డ శరీరం కదా మనందరి దీన్ని. ఏమిటి స్వామి భూతాలు ఏమిటో అంటున్నారు అనేది భయపడాల్సిన అవసరం లేదు. భూతాలు అని అంటే మనం ఉండే మట్టి, దానికి ఒక భూతమని పేరు, నీటికి ఒక భూతమని పేరు, వేడికి ఒక భూతమని పేరు, గాలికొక భూతమని పేరు. మనం ఆడే మాటలని వినటానికి అవకాశం కలిగించే ఆకాశానికి కూడా ఒక భూతం అనే పేరు. పంచభూతాలు అంటూ ఉంటారు కదా, పంచభూతాలంటే భయం వేయదు. ఉత్తభూతం అనగానే అమ్మో ఇదేదో దెయ్యం కాబోలని అనిపిస్తుంది. మన శరీరాలన్నీ ఈ భూతాలతో ఏర్పడ్డాయి. అందుకే ఈ శరీరానికి భౌతికము అని పేరు. మనది భౌతిక జీవితం అంటాం దీన్ని. ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని మనకి ఒక తల్లి ఒక తండ్రి ఇద్దరు ఇచ్చారు. అయితే ఇందులో ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క ఎలిమెంట్ ప్రధానంగా ఉంటుంది. మనందరికీ ప్రధానంగా ఉండేటటువంటి ఎలిమెంట్ మట్టి. ఏమిట్రా మట్టి బుర్ర అంటుంటారు, అనేవాడిది కూడా మట్టి బుర్రే. అందరి బుర్రలు మట్టి బుర్రలేనండి. బుర్రలే కాదు, బాడీస్ కూడా మట్టివే. మనందరి శరీరాల్లోనూ ప్రధానంగా ఉండేటటువంటి తత్వం పృథ్వీ. అందుకే ఈ శరీరాలని పార్థివ శరీరాలు అని అంటూ ఉంటారు. అయితే కొన్నింటికి నీరు ప్రధానంగా ఉంటుంది, కొన్నింటికి గాలి ప్రధానంగా ఉంటుంది, కొన్నింటికి తేజస్ ప్రధానంగా ఉంటుంది.
మనందరికీ మట్టి ప్రధానం, అందుకే మన తిండి కూడా మట్టే. ఛీ, మేము ఎప్పుడు మట్టి తినలేదండి అని మీరు అన్నా తప్పదు. అయితే మట్టిని మనం మట్టిగా తినలేం కనుక మట్టిని మార్చి తింటాం. మట్టిలో గింజలు వేస్తాం, గింజలు మొక్కలు అవుతాయి, మొక్కలు ఆకులు ఇస్తాయి, ఆకులు కాయలు వస్తాయి, వాటిని తింటాం. అంటే మట్టిని మట్టిగా తినలేం కనుక మట్టిని మార్చి ఏదో ఒక రూపంలోకి, అది కూడా నేరుగా తినడానికి కొంచెం రుచి కావాలి కనుక అందులో మళ్ళీ కొంచెం సాల్ట్ చేర్చి, కొంచెం కారం చేర్చి, కొంచెం తీపి చేర్చి, కొంచెం పులుపు చేర్చి, దాంట్లో కొంచెం నూనె చేర్చి, దాన్ని కాస్త వేయించి, అప్పుడప్పుడు ఫ్రైలుగాను, అప్పుడప్పుడు డ్రైగాను, అప్పుడప్పుడు సాలిడ్గాను రకరకాల ఆకృతుల్లోకి మార్చి తినేది ఇంత చేసి మట్టే. ఇది మట్టి ప్రధానమైనటువంటి శరీరాలు మనమన్నీ. అందుకే వీటిని పార్థివ శరీరాలు అని అంటారు. మనందరి పార్థివ శరీరాలే. నీరు ప్రధానంగా కలిగినటువంటి శరీరాలు కూడా కొన్ని ఉంటాయండి. అవి చేపలకు ఉంటాయి. అవి జలం ప్రధానంగా కలిగినటువంటి ప్రాణులు. అందుకే అవి ఆహారాలు కూడా నీళ్లల్లోంచే తెచ్చుకుంటాయి. మనని నీళ్లలో తీసుకెళ్ళి ముంచేస్తే మరి పైకి లేవం, తేల్తాం తర్వాత. ముందు దాంట్లో మునిగిపోతాం, అయిపోయిన తర్వాత పైకి తేలిపోతాం. కానీ అందులోనే నిరంతరము ఉండి ఆహారాన్ని ఆర్జించుకునే ప్రాణులు కొన్ని ఉంటాయి, చేపల్లాంటివి. అవి నీరు ప్రధానంగా కలిగిన శరీరాలు. అయితే ఒకటి ప్రధానంగా ఉందంటే మిగతావి లేవని అర్థం కాదండి, అది మెయిన్ రోల్ దాంట్లో ఉందని అర్థం. మిగతా భూతాలు కూడా కొద్ది కొద్దిగా ఉంటాయి. మనం తినేటటువంటి తిండిలో మట్టి భాగం ఎక్కువగా ఉన్నా అందులో నీరు కూడా కలవకపోతే గొంతు దిగదు. అది మరి చల్లగా అయిపోతే ఐస్ క్రీమ్ లాంటివి అయితే తింటారు తప్ప, జ్యూస్ లాంటివి తాగుతారు తప్ప, మీకు అన్నం వండి పెట్టి దాన్ని చల్లగా రిఫ్రిజిరేటర్లో తీసి పెట్టారు అనుకోండి, అది గొంతు దిగదండి అది మీకు. అంచేత కొంచెం దాంట్లో వేడి కూడా కావాలి. కాక మనం తినే పదార్థాలన్నీ కూడా వేడి చేర్చినప్పుడే అందులో ఒక పక్వత ఏర్పడుతుంది. బియ్యాన్ని బియ్యంగా ఇచ్చి తినరా అంటే అదే నేను కోతిని అనుకుంటున్నావా అని కేకలేస్తారు. దాంట్లో కొంచెం వేడెక్కిస్తే అది ఉడుకుతుంది నీరు కలిపితే. అప్పుడు దాన్ని అన్నం అని అంటాం, అప్పుడు దాన్ని మనం తింటాం. కూరల్ని కాస్త నీళ్లు కలిపి దాన్ని ఉడికిస్తాం, తేజస్సు కూడా అందులో మనం చేరుస్తాం. అంటే తినే పదార్థాల్లో మట్టి ప్రధానంగా ఉన్న నీరుంటుంది, తేజస్సు ఉంటుంది, గాలి ఉంటుంది, ఆకాశము ఉంటుంది, మిగతా భూతాలు కూడా ఉంటాయి. కానీ ఒకటి ఇంపార్టెంట్, మిగతావి సెకండరీ, మిగతావి అప్రధానంగా వెనకాతలు ఉంటాయన్నమాట.
కానీ చేపల్లాంటి ప్రాణులకి నీటిని ప్రధానంగా ఆహారంగా తీసుకుంటాయి, మిగిలినటువంటి భూతాలని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటాయి. పక్షుల్లాంటివి ఉంటాయి కదా, అవి గాలి ప్రధానంగా కలిగినటువంటి శరీరాలు. అందుకే అవి ఆకాశంలో కూడా హాయిగా ఎగిరిపోగలుగుతాయి. మనని అలా ఆకాశంలో తీసుకెళ్ళి వదిలేశారంటే తర్వాత ఎముకలన్నీ కూడా పచ్చడైపోతాయి మనకి కింద పడి. చేత మనకి గాలి ప్రధానం, గాలి పీలుస్తాం మనం, కానీ గాలి ఉండాలి కనుక పీలుస్తామే తప్ప గాలి మాత్రమే భోంచేసి బతికే బతుకులు కావు మనవి. దేవతలు అని మరికొందరు ఉంటారండి, మనకంటే కనిపించరు, కానీ మన చుట్టూ ఆవరించి ఉంటారు, మన బ్రతుకుకి కారణమవుతారు. వారికి తేజస్సు ప్రధానంగా ఉంటుంది. అందుకు వాళ్ళ శరీరాలని తేజస్ శరీరాలంటారు. గాలి ఉందా మన మధ్యన? లేదా? ఉందా? నిజంగా మీకు కనిపించిందా మీకు ఎప్పుడైనా? మరి ఎట్లా తెలుస్తుంది? గాలి కనిపించదు, కానీ అది లేకపోతే మన బ్రతుకు లేదు. దానికి కూడా ఏదో ఒక శరీరం ఉంది, కానీ అది పార్థివ శరీరం కాదు. అందుకే మన కంటికి కనిపించదు. మన కంటికి కనిపించాలంటే అది పార్థివమైన అంశలో దాంట్లో కొంచెం ఉండాలి, ఉంటే తప్ప మన కళ్ళు దాన్ని గుర్తించలేవు. అందుకోసం మన కంటికి అవి పెద్దగా కనిపించదన్నమాట. అవి తేజస్ శరీరాలు కలిగినటువంటివి. నిప్పు మనకు కనిపిస్తోంది అని అంటే అందులో ఉండే తేజస్సు మనకు కనిపించదు, తేజస్సు మన స్కిన్కి కనిపిస్తుంది. మనకు కనిపించేది అందులో ఉండే మట్టి అంశ కనిపిస్తుంది. ఆ మట్టి అంశ క్రమంగా క్రమంగా బూడిద కింద మిగులుతుంది అన్నమాట. తేజస్సు మన కంటికి కనిపించదు, కానీ మనం ఫీల్ కాగలుగుతాం. గాలి మన కంటికి కనిపించదు, కానీ దాన్ని మనం ఫీల్ అవ్వగలుగుతాం. ఆకాశం మన కంటికి కనిపించదు, కానీ మనం దాన్ని ఫీల్ అవ్వగలుగుతాం. వినిపిస్తోంది కదా, ఇక్కడ మేమేదో మాట్లాడుతున్నాం, మీరు అక్కడెక్కడో కూర్చున్నారు, అయినా మీకు కూడా అదేదో వినిపిస్తోంది. ఓ ఇలాగట అలాగట అని మీరంతా అనుకుంటున్నారు కదా. అలా అనుకుంటున్నారంటే ఇక్కడ ఆడిన ఈ మాట అక్కడ దాకా మీ దగ్గరికి వస్తోంది అంటే ఈ తెచ్చేటటువంటి దానికి పేరు ఆకాశం అంటాం దాన్ని. అందుకోసమే దాన్ని శబ్ద గుణకం అన్నారు దానికి. ఇక్కడ మాట అక్కడ దాకా తెచ్చి అది మీ లోపల చేరేటట్టు చేస్తే అది మీ లోపలికి వెళ్ళాక ఓహో ఇదా అని మీకు అనిపిస్తాం.
శరీరాలన్నీ కూడా ఈ భూతాలతోటి తయారవుతాయి. కానీ ఈ శరీరాల్లో ప్రవృత్తులు కలగడానికి లేదు తెలివి ఏర్పడటానికి కారణమైనటువంటి లోపల మనం ఉన్నాం. మనగా మనకి పేరు ఆత్మ అంటారు. అది ఉంటే ఈ శరీరం పనిచేస్తుందండి. అది ఉన్నప్పుడే ఈయన పురుషుడు, ఈయన స్త్రీ, ఈయన బాలుడు, ఈయన వృద్ధుడు అని అంటారు. ఆ లోపల ఉండేటటువంటి ఆత్మ అనేది పైకి వెడితే, అది ఇక్కడ లేకపోతే బాలుడైనా వృద్ధుడైనా పురుషుడైనా స్త్రీ అయినా దానికి పేరు శరీరం అనరు, శవం. అప్పుడు ఇంట్లో అట్టే పెట్టుకోవడానికి ఇష్టపడరు ఎవ్వరూ కూడా. వెంటనే దాన్ని బయటికి ఏదో రకంగా డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి అని ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా దీనికి ఒక పవిత్రతని కలిగిస్తూ ఉన్నది లోపల ఉండే ఆత్మ. పొట్టు కనుక జాగ్రత్తగా మనం ఒలవగలిగితే ఆ ఖాళీ కనిపించే చోట ఓ చిన్న భాగం కూడా ఉంటుంది, దానికి పేరు వాలము అంటారు. ఆ వాలమే చాలా చిన్నది. కానీ వేదం మనకి చెప్పింది వాల అగ్ర, దాని ఎడ్జి తీసుకో, దాని అంచు తీసుకో. తీసుకుని ఏం చేయాలనండి? శతభాగస్య, దానిని వందగా డివైడ్ చేయుము. అసలు అంచు దొరకడమే మనకు కష్టం అండి, అసలు వాలం దొరకడమే కష్టం. ఆ వాలాన్ని పట్టుకుని దాన్ని అంచు దగ్గరికి వెళ్ళి అంచుని వంద భాగాలు చేయవాయ్ అని. సరే, ఏదో తంటాలు పడి చేసామనుకోండి, మనకి మనకి దొరకదు అది. సైన్స్ వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు చేస్తారేమో. అందులో మళ్ళీ ఒకటి తీసుకుని శతధా కల్పితస్య చ, అందులో మళ్ళీ ఒక వంద భాగాలు చేస్తే అది ఎంత చిన్నది ఉంటుందో అంత చిన్ని పరమాణువులో కూడా చొరగలిగినంత ఆకారం మనది. మనది అంటే జీవుడిది అని అర్థం. మనందరం జీవుళ్ళమండి. తెలియదు మనకి నిజానికి. తెలియక మనం ఏమంటామంటే ఎస్ నేనంటే ఈ శరీరం అని మనం చూపిస్తాం. ఏమండి నేను ఎవరండి అంటే నా పేరు ఏదో వేణు అండి. ఆహో వేణుగారండి, చాలా సంతోషం అండి వేణుగారు, మరి మీ వయస్సు ఎంత అండి? నా వయస్సు అరవై ఏళ్ళు అండి. అంటే నీకు వయస్సు లేదో, శరీరానికి వయస్సు ఉంది. ఈ శరీరం ఒకనాడు వచ్చింది, ఒకనాడు పెరిగింది, ఇప్పుడు ఈవేళ ఒక చోట ఆగి ఉంది. కానీ నువ్వు అంతకు ముందే ఉన్నావు. ఈ ఆకారం ధరించడానికి ముందర నువ్వు దాంట్లోకి చేరావు. ఆ నువ్వుండడం వల్ల ఆ అణువు క్రమంగా పెరిగింది, ఒక రూపం ధరించింది, బయటికి వచ్చింది, దానికి ఒక పేరు పెట్టారు. ఆ పేరుతోటి ఇప్పుడు ఈవేళ మనం వ్యవహరిస్తున్నాం. దీన్ని మన బాడీగా మార్చుకున్నాం.
ఈ బాడీనే నేను కాబోలని అనుకుంటున్నాం, కాదు. ఇప్పుడు మీరందరూ ఇల్లు కట్టుకున్నారు, ఇంట్లో మీరుంటారు. ఇల్లే మీరా, ఇంట్లో మీరా? ఇంట్లో మీరు తప్ప ఇల్లు మీరు కాదు కదా. అలాగే ఇంట్లో మీరున్నట్టుగానే ఈ ఇంట్లో కూడా మనం వచ్చి ఉన్నాం. ఇప్పుడు మనం పురుషులం కాము, మనము స్త్రీలము కాము, మన నపుంసకులము కాము, మనకవేం ఉండవు. ఈ పుంస్త్వము స్త్రీత్వము అనేవి ఈ శరీరానికి వస్తాయి. వీటికంటే అతీతంగా ఇందులో ఉంటాం మనం. అంత చిన్నగా ఉన్నప్పటికీ మనకుండే జ్ఞానం మాత్రం చాలా గొప్పదట. ఇది మనకి వేదం చెప్పింది. మనకుండేటటువంటి ఆ జ్ఞానం అనేటటువంటి తెలివి చాలా అద్భుతం. అది ఎంత మేర వ్యాపించగలదో చెప్పలేం. ఇప్పుడు ఇక్కడ ఈ లైట్ని వెలిగిస్తే ఆ లైట్ యొక్క కాంతి ఇంత మేర వ్యాపిస్తోంది. కొన్ని కొన్ని లైట్లు వెలిగిస్తే కొంచెం మేర వస్తుంది, ఇంకొంచెం లైట్లు వెలిగిస్తే ఇంకా ఎక్కువ మేర వస్తుంది కదా. అట్లాగే మనకుండేటటువంటి తెలివి ఎంత శరీరం మనకి దొరికితే అంత మేర వ్యాపిస్తుంది. ఇప్పుడు మనకి ఇంత శరీరం వచ్చింది కదా, తాను ఒక చోట ఉంటుంది ఎక్కడో లోపల, మొత్తం తన జ్ఞానంతో ఇంత వ్యాపిస్తుంది లోపలంతా. వ్యాపించి ప్రతి భాగాన్ని తెలుసుకుంటూ ఉంటుంది లోపల. అందుకే దాని పేరు ఆత్మ అన్నారు. లోపల వ్యాపించున్నది ఆప్నోతి ఇది ఆత్మ అని దానికి ఒక నిర్వచనం చెప్పారు. ఇది మనం ఇక్కడ ఉన్నామండి. ఇప్పుడు మనంతా అలాంటి వాళ్ళమే. అయితే ఎందుకున్నామో మనకి తెలియదు, ఎక్కడున్నామో కూడా మనకి పెద్దగా లొకేషన్ తెలియదు. అది మనం ఇక్కడున్నామా ఇక్కడున్నామా మరెక్కడైనా ఉన్నామా అంటే దాన్ని చెప్పడం చాలా కష్టం. దాని పేరు హృత్ అని పేరు పెట్టింది వేదం. ఆ హృత్ స్థానం ఆయతి అంచేత వాడి పేరు హృదయ అని అని పేరు పెట్టారు. వాడి లోపల ఉంటాడు, వాడు పని చేస్తుంటాడు, దీని అంతటిని పని చేయిస్తుంటాడు, దీనికి చైతన్యాన్ని ఇస్తాడు. ఇప్పుడు చైతన్యం మనలో ఉంది. ఈ లోపలుండే వాడు బయటకు వచ్చేస్తే ఇది చైతన్యం ఉండదండి. ఇంకా ఇది కర్ర రాయి అంతే, ఇంక ఇది పనిచేయదు. అప్పుడు ఇందులోకి మళ్ళీ ఇంకోటి ప్రవేశించడానికి వీల్లేదండి. అంటే అప్పుడప్పుడు అలా ప్రవేశిస్తారట, కానీ అలా ప్రవేశిస్తే ప్రమాదం అండి. దానికి పేరు ఏదో వేరే పెట్టాను. అప్పుడు దానికి నిజంగా అప్పుడు ఆ దెయ్యమో భూతం అన్నారు చూసారు, అప్పుడు వాడు అలా ప్రవర్తిస్తాడు అనమాట. కానీ ఇది ఎవడి కోసం తయారైందో వాడు మాత్రమే వాడుకోవాలి. వాడు వాడుకోవడం పూర్తయిపోయిన తర్వాత దీన్ని డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి. దీనికి ఏదో నిమజ్జనం లాంటిది చేసేస్తారు, లేకపోతే దహనం లాంటిది చేస్తారు. మీరు గణేష్ నవరాత్రులకి నిమజ్జనం చేస్తారా? ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారంటే అంతా చేస్తుండ్రు, మేము కూడా చేస్తున్నాం.
అంతే ఆనవాయితీ. మరి ఎందుకు తెలుసుకోకర్లా? అందుకే చెప్తున్నా. ఒక మట్టితో తయారైనటువంటి ఈ దేహంలోకి ఒక జీవుడు వచ్చిన తర్వాత ఆ జీవుడు ఇందులో ఉన్నంత వరకు దీన్ని మనం చక్కగా గౌరవిస్తాం. ఇందులోంచి ఆ జీవుడు వెళ్ళిన తర్వాత దీన్ని అట్టే పెట్టుకుంటామా మన ఇంట్లో? నో. ఏం చేస్తాం? దీన్ని డిస్పోజ్ చేసేస్తాం, ఏదో రకంగా మార్చేస్తాం దీన్ని. గణేష్ నవరాత్రాలకి మనం కూడా మట్టితోటి చక్కగా ఒక మూర్తిని తయారు చేశాం. అందులోకి మంత్రాలతోటి ఒక జీవాన్ని ఆవాహన చేశాం. ఆయనకి గణేష అని పేరు పెట్టాం. కొంతకాలం ఆయన ఆరాధన చేయడానికి ఒక సంకల్పం చేశాం. దీన్ని ఒక పూట ఆరాధిస్తాం, లేదా మూడు రోజులు ఆరాధనిస్తాం, ఐదు రోజులు చేస్తాం, ఏడు రోజులు చేస్తాం, తొమ్మిది రోజులు పదకొండు రోజులు మీ మీ ఓపికని బట్టి చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? మొట్టమొదటి ఆవాహన చేశారు, ఆరాధన చేశారు, తర్వాత ఉద్వాసన చేస్తారు. అంటే ఏ దేవతని మీరు అందులోకి పిలిచారో, ఎంతకాలం ఆరాధించాలి అని అనుకున్నారో అది అయిపోయిన తర్వాత అందులోంచి స్వామి ఉద్వాసయామి అంటే ఇక నీ స్థానానికి నువ్వు వెళ్ళి రావాయా అని పంపించేశాం. వాళ్ళు మీరు పంపించకపోయినా వెళ్ళిపోతాడు అనుకోండి. మీరు మూడు రోజుల కోసం అని పిలిచారనుకోండి, మూడు రోజులు అయిన తర్వాత మీరు మర్యాదగా చక్కగా అయ్యా వెళ్ళరండి సార్ అంటే ఓ సంతోషం అండి అంటే బాయ్ బాయ్ సార్ అంటే సరే బాయ్ బాయ్ సార్ అని వెళ్ళిపోతాడు ఆయన. మీరు చెప్పడం మానేశారనుకోండి, మానేస్తేనే ఆయనకి మీరు మూడు రోజులే టైం ఇచ్చారు కనుక మూడు రోజులకే ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వస్తాడు మీ దగ్గరికి. మూడు రోజులు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ లోపలికి మీరు ఆవాహన చేసినటువంటి జీవుడి యొక్క ఉద్వాసన జరిగితే ఆ తర్వాత దాన్ని ఏం చేయాలి? డిస్పోజ్ ఆఫ్ చేయాలి. అది నిమజ్జనం అంటుంది. అందుకోసం గణేష నిమజ్జనం చేస్తారు. ఒక పర్పస్ కోసం మనం చేసి మళ్ళీ అయిపోయింది కనుక దాన్ని మా ఇంట్లోనే జాగ్రత్త పెట్టుకుంటానులేండి, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొనుక్కోక్కర్ లేకుండా సరిపోద్దులేండి అని మళ్ళీ దాన్ని అట్టే పెట్టుకుని మళ్ళీ చేస్తామంటే మళ్ళీ పనికిరాదు. ఒకసారి జీవుణ్ణి బయటికి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మా ఇంట్లో రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయండి, ఈ బాడీ కొన్ని రోజులు అట్టే పెట్టుకుంటాను, తర్వాత ఎవరినైనా వస్తే మళ్ళీ ఇందులో ప్రవేశపెడతానులేండి అన్నాం అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ మీరు రిఫ్రిజిరేటర్ తీసాక అందులోకి ఎవడైనా దూరాడు అనుకోండి, ఆవిడ ప్రమాదమేనండి.
అంచేత అది అలా ఉంచకూడదు, దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేయాలి. మట్టితో తయారైతే డిస్పోజ్ చేయవలెను, ఇది నియమం అండి. కానీ అదే మీరు బంగారంతో వినాయకుడిని తయారు చేశారు అనుకోండి, అందులోకి బంగారంలో వినాయకుడిని ఆవాహన చేసి వారం రోజుల కోసం పూజ చేశారు అనుకోండి, ఉద్వాసన చెప్పేశారు, నిమజ్జనం చేస్తారా? ఏ బంగారం విగ్రహం పాతిక కేజీలు చేస్తారా? ఊరుకోండి స్వామి, పాతిక కేజీలు ఏంది, అది పాతిక గ్రాములైనా మేము చెయ్యం. ఎందుకని చెయ్యం? అక్కర్లేదు, దానికి నియమం మారిందండి. అదే కనుక మట్టితో కాకుండా మెటల్తో చేసినట్లయితే, అంటే ఒక లోహంతో కనుక ఒక మూర్తిని నిర్మాణం చేస్తే అందులో ఆవాహన చేసి అందులోంచి ఉద్వాసన చేసేసిన తర్వాత మరి అప్పుడు ఆ విగ్రహాన్ని ఏం చేయాలి? అది లోహమైతే అభిషేకం చేసేస్తే శుద్ధి. అంచేత భయపడకండి, బంగారంతోనే చేసుకోండి, పర్వాలేదు. కానీ ఆ బంగారంతో చేసిన తర్వాత మీరు పూజ చేసి ఉద్వాసన చేసేసాక దాన్ని చక్కగా ఒకరోజు మా ఏదో మా అర్చకుల వారికి చెప్పి దానికి ఐదు కలశాలతోటో తొమ్మిది కలశాలతోటో ఒక స్నపనం చేసేసారు అనుకోండి, దానికి అభిషేకం చేసేసారు అనుకోండి, బస్ మీరు దాన్ని మళ్ళీ you can reuse it, దాన్ని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. కానీ మట్టితోటి చేసింది అలా మళ్ళీ మళ్ళీ వాడడానికి వీల్లే. ఇది ఉదాహరణ. ఇది పార్థివం, ఇందులో మనం ఉన్నాం, మనకి జీవుడని పేరు. దీన్ని జీవింపచేస్తాం, ఇందులో వ్యాపించి ఉంటాం కనుక మనల్ని జీవుడు అంటారు, ఆత్మ అంటారు, రెండు కలిపి కూడా చెప్పచ్చు, జీవాత్మ అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే మనతో పాటు ఇలా ఇక్కడ ఉండడానికి కారణం వెనకాతల మరో ఆయన కూడా ఉన్నాడండి, ఆయన పేరు దేవుడు అంట. ఆ దేవుడు కూడా ఉంటేనే మనం ఇక్కడ ఉంటున్నాం, లేకపోతే మనం ఇక్కడ ఉండలేమండి. మనకి తెలియదు ఉండడం ఎట్లాగోను, దీన్ని ఎట్లా నిర్వహించాలో కూడా మనకి తెలియదు. దీన్ని ఎట్లా నిర్వహించాలో చెప్పడం కోసం వెనకాతల మన దగ్గర వచ్చి ఉన్నాడు ఆయన, అంతర్యామి అంటారండి ఆయన. ఆయన అంతఃప్రవిష్ట శాస్త జనానాం సర్వాత్మ అని మనకి వేదం చెప్తోంది. ఈ లోపల ప్రవేశించి ఉండి ఆయన నడిపించడం అనేది అందరికీ, మీకు నాకు, చీమకి దోమకి నల్లికి బల్లికి, అన్ని ప్రాణులకి కూడా ఆయన లోపల నుండి నడిపిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ మనం ఉందండ మనం ఒక్కళ్ళమే లేవండి ఇందులో, మనతో పాటు ఆయన కూడా ఉన్నాడు అన్నమాట. మనతో పాటు దేవుడు కూడా ఉన్నాడు. వాడు బ్రాహ్మణుడా అబ్రాహ్మణుడా, చదువున్నోడా లేనోడా, డబ్బున్నోడా లేనోడా క్వశ్చనే లేదు. వాడు మనిషా జంతువా క్రిమా కీటకమా ప్రశ్నే లేదు. మనందరితో పాటు దేవుడు కూడా ఉన్నాడు. ఆ దేవుడు ఒక్కడు, మనం అనేకం.
అందుకే మనందరం కూడా ఆ దేవుడితోటి కనెక్ట్ అయి.